ఐదు. సోలమన్ బైబిల్ యొక్క మూడు పుస్తకాలను రచించాడు. ఇవి పరమగీతము, సామెతలు మరియు ప్రసంగి. ఆరు. అయినప్పటికీ సోలమన్ విగ్రహారాధనలో పడిపోయాడు. తన వృద్ధాప్యంలో అతను దేవుని నుండి దూరమయ్యాడు. ఇది అతని అనేక మంది విదేశీ భార్యలతో ప్రారంభమైంది. ప్రతి భార్య వారి స్వంత విగ్రహారాధన ఆచారాలను తీసుకువచ్చారు. అతను తన భార్యల మతపరమైన ఆచారాల పట్ల సహనం చూపించాడు. కానీ క్రమంగా అతను విగ్రహారాధనలో పాల్గొనడం ప్రారంభించాడు. బైబిల్ ప్రకారం సోలమన్ హృదయం దారి తప్పింది. అతను తప్పుడు దేవుళ్లకు మందిరాలను నిర్మించడం ప్రారంభించాడు. ఏడు. సోలమన్ మరణంతో రాజ్యం విడిపోయింది. అతను మరణించిన తర్వాత అతని కుమారుడు రెహోబాము సింహాసనాన్ని అధిరోహించాడు. ఉత్తర తెగలు భారీ పన్నుల భారాన్ని తగ్గించమని విజ్ఞప్తి చేశాయి. కాని రెహోబాము వారి ఉపశమనం కోసం చేసిన విజ్ఞప్తిని తిరస్కరించాడు. ఇది ఉత్తర మరియు దక్షిణ ఇజ్రాయెల్ మధ్య చీలికకు దారితీసింది. ఉత్తరగోత్రాలు తిరుగుబాటు చేసి విడిపోయాయి. వారు యెరోబామును నూతన ఉత్తర రాజ్యానికి రాజుగా పట్టాభిషేకించారు. యూదా మరియు బెన్యామిను అనే రెండు గోత్రాలు మాత్రమే రెహోబాముకు నమ్మకంగా ఉన్నాయి.